కాపు JACకి ఆర్యవైశ్యుల నుండి పూర్తి మద్దతు ఉంటుందని ఆర్యవైశ్య మహాసభ మీడియా చైర్మన్ చలువాది లక్ష్మణ్ పేర్కొన్నారు. విజయవాడ సత్యనారాయణపురంలో జరిగిన రాష్ట్ర జేఏసీ కార్యాలయం పూజలో ఆయన పాల్గొన్న అనంతరం ఆయన మాట్లాడుతూ ఆర్యవైశ్య పెద్దలు టీడీ వెంకటేశ్వరుని సంప్రదింపులు జరిపి జేఏసీ నాయకులు చందు జనార్దన్ యొక్క మంచితనం, పట్టుదల, ఆలోచన విధానం నచ్చి జేఏసీకి పూర్తి మద్దతు తెలిపామని చెప్పారు.
కాపు JACకి ఆర్యవైశ్యుల తరపున పూర్తి మద్దతు ప్రకటించడం జరుగుతుంది. మా పెద్దలు టీజీ వెంకటేశ్వర గారిని సంప్రదింపులు కూడా జరగడం, మా చందు జనార్దన్ గారు ఆధ్వర్యంలో ఆయన గురించి మేము సారుకు తెలియపరచడం, మంచితనం, పట్టుదల, ఆలోచన విధానం అన్నీ నాకు నచ్చడం, నేను టీజీ గారితో చర్చించడం, అలాగే గౌరవ అధ్యక్షులు జయంత్ గారితో కూడా చర్చించడం, అలాగే మా అధ్యక్షులు వారు రామసత్యనారాయణతో కూడా చర్చించడం ఇవన్నీ జరిగినది. నేనైతే వాళ్ళకి చెప్తున్నాను, ఆయన వ్యక్తిత్వం నాకు నచ్చింది, ఆయన విధి విధానాలు నాకు నచ్చినాయి. సో కాబట్టి మద్దతు తెలియాలని తెలియజేయాలని చెప్పేసి నేను వాళ్ళతో చర్చించడం జరిగింది. వాళ్ళు కూడా పూర్తి మద్దతు ఇవ్వమని చెప్పి కూడా చెప్పారు. కావున వాళ్ళ ఆధ్వర్యంలో వాళ్ళ తరపున రాష్ట్ర Aryavysya Mahasabha print and electronic చైర్మన్గా నేను మద్దతు ఇవ్వడం, ప్రకటించడం, వాళ్ళ తరపున నా తరపున నిర్ణయించడం జరిగి జరిగింది. దీనికి పూర్తి మద్దతు చందు జనార్దన్ గారికి, కాపు జేఏసీకి అందరికీ ఉంటుందని చెప్పేసి తెలియజేసుకుంటున్నాను.